సరిగ్గా గత ఎన్నికలకు ముందు ఈ టైంలో పాదయాత్ర చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలకి నవరత్నాలు అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ప్రశాంత్ కిషోర్ సారథ్యంలోని ఐప్యాక్ బృందం అప్పట్లో జగన్మోహన్ రెడ్డి వెంట ఉండి ప్రజల్ని ఏ రకంగా తమ ఓటు బ్యాంకుగా మార్చుకోవచ్చు అనేటువంటి అంశాల మీద రకరకాల ఐడియాలు ఇచ్చేవారు. అందులో భాగంగా నవరత్నాలు, అందరికీ ఇళ్ళు, ఇట్లా వరుసగా 7 హామీలు, 7 భారీ హామీల్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే చేస్తాము అంటూ ప్రకటించినటువంటి తర్వాత అధికారంలోకి వచ్చాక ఆయన ఎన్ని చేశారు, ఎన్ని చేయలేదు అనేది ఆయనే చెప్పాలి. అయితే త్వరలోనే నవరత్నాలకి మించి కొన్ని ఇంకొక అటువంటిదే ఇంకొకటి తీసుకురాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాట ఎక్కువగా వినిపిస్తోంది. దాని మీద మనం ఒకసారి విశ్లేషణ చేసి ఈ నవరత్నాలు బెటరా, లేకపోతే ఇప్పుడు జగన్ తీసుకురాబోతున్న కొత్త ఐడియాలజీ ఏదైతే ఉందో అది బెటరా, ఏది ప్రజలకు ఎక్కువగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు ఆ దిశగా ముమ్మర కసరత్తు చేస్తున్నాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే సిద్ధం బహిరంగ సభలతో ఎన్నికల రణభేరిని మోగించింది. ఇటీవలే విశాఖపట్నం జిల్లా భీమిలిలో నిర్వహించిన సభలో లక్షలాది మంది జనం మధ్య జగన్మోహన్ రెడ్డి ఎన్నికల శంఖరావాన్ని పూరించారు. ఈ నెల 3వ తేదీన మలివిడత సభ ఏలూరు జిల్లా దెందులూరులో నిర్వహించారు. దీనికి ఏర్పాట్లు పూర్తయిన తర్వాత జనం కూడా బాగానే వచ్చారు. 5 విడతల్లో 75 అసెంబ్లీ లోక్సభ స్థానాలకి జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను ప్రకటించారు. ఈ క్రమంలో జగన్ మరొక కీలక అడుగు ముందుకు వేయబోతున్నారు. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకి ముందు వచ్చిన చివరి నెల ఇదే. సో ఈ నెలాఖరులోపు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎన్నికల నోటిఫికేషన్ రావడం తథ్యం అనేటువంటి మాట వినిపిస్తున్న ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకోబోయే ఒక నిర్ణయం, ప్రకటించబోయేటువంటి ఒక నిర్ణయం చాలా ఆసక్తికరంగా ఉండబోతోంది అనేటువంటి మాట వినిపిస్తోంది. అదేంటనే చూద్దాం. ఈ ఎన్నికల్లో ముఖ్యమైన అన్ని కార్యక్రమాలని పూర్తి చేయబోతున్నారు జగన్. దీనికి సంబంధించి ఒక షెడ్యూల్ కూడా ఖరారు చేసుకున్నారు. నెల 13న విశాఖపట్నానికి వెళ్తారు. బిగ్ స్పోర్ట్స్ ఈవెంట్ ఆడుదాం ఆంధ్ర ఫైనల్స్ను లాంఛనంగా ప్రారంభిస్తారు. 16వ తేదీన కుప్పంలో పర్యటన ఉంది. చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో వైఎస్ఆర్ చేయూత నిధులను విడుదల చేస్తున్నారు. 18న సిద్ధం బహిరంగ సభ నిర్వహిస్తారు. ఇది ముగింపు సభ. అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగే ఈ సభలో కొత్త ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేయబోతున్నారు జగన్. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో కీలక పాత్ర పోషించిన నవరత్నాలకు మించిన స్థాయిలో హామీలు ఉండొచ్చనే అభిప్రాయం ఉంది. 21న అన్నమయ్య రాయచోటి జిల్లాలో పర్యటన చేస్తారు. రైతుల ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేస్తారు. 24న కర్నూలులో ఈబీసీ నేస్తం మూడో విడత నిధులు విడుదల చేస్తారు. 27న గుంటూరులో విద్యా దీవెనతో నాలుగో త్రైమాసిక నిధులు విడుదల చేస్తారు. మార్చి 5వ తేదీన సత్యసాయి పుట్టపర్తి జిల్లా నుంచి జగనన్న వసతి దీవెన రెండో విడత నిధులు విడుదల చేస్తారు. 6వ తేదీన చివరి మంత్రివర్గ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు.